ఈ తరం ఇల్లాలు పార్ట్ సెవెన్ రచన మీనా కుమారి గారు. అక్క, నువ్వొచ్చి మా కోడలితో గౌరీ వ్రతం చేయించావా? దాని కడుపులో కూడా ఒక కాయ కాస్తే సంతోషం మరి అన్నారు అనసూయమ్మ గారు. ప్రశాంతి గారితో రేపు ఉదయమే పూజ పెట్టుకున్నామని చెప్పింది అనసూయమ్మ. అందరి భోజనాలు అక్కడే అని కూడా చెప్పింది. ఆ వీళ్ళిద్దరికీ భోజనాలు ఇంటికి పంపిస్తాంలే, మీరు వచ్చేయండి అని చెప్పింది పండు వైపు. వరాలమ్మ వంక చూస్తూ నన్ను కూడా ఈ ముసలిదానితో కలిపేసింది దీని దుంపతెగా అనుకుంది. ముఖం మాడపెట్టుకుని కూర్చుంది పండు. అనసూయమ్మ వెళ్ళిపోయాక పండు మాట్లాడుతూ, శుభ్రంగా చూసుకునే మొగుడు దొరికితే నున్నగా ఉంటాను నేను కూడా, నాకు ఏ భాగ్యము లేదుగా అంటూ వాపోయింది. మీరు పిల్లల్ని కనకపోతేనే ఇలా అయిపోయారు, ఇక పిల్లల్ని కూడా కని ఉంటేనా అంటూ పైకి చూసి దండం పెట్టి నవ్వింది ఉష. పండు ముఖాన్ని చూసి చిలిపి కోడళ్ళు లోపలే నవ్వుకున్నారు. నాకు పిండి వంటలు పడవు, ఏదైనా కొద్దిగా వండుతారులే ఈ కోడళ్ళు అన్నది అక్కసుతో పండు. మరుసటి రోజు ఉదయమే ఎవరి విధులకు వారు వెళ్ళిపోయారు. ప్రశాంతి గారు పొద్దున్నే అనసూయమ్మ గారి ఇంటికి వెళ్ళింది. ఉమా సుమను పిలిచింది. ఉషా కూడా వచ్చింది. మినపజావ కావాల్ కావాలంది మన బేతాల పండు అని మినుములు పెసలు దగ్గర పెట్టి చూసి, పెసలు నల్లగా మాడిపోతే మినుములే కదా అన్నది నవ్వుతూ ఉమ. ఎందుకు అలా మాడిపోతాయి అన్నది సుమ. ఓసిన తింగరబుచ్చక్క, మినపజావ బలాన్నిస్తుంది, పెసల జావ బాత్రూమ్ చుట్టూ తిప్పిస్తుంది, పైగా పెద్ద వయసు కదా, ఇక గట్టు తెగినట్లే ఉంటుంది వ్యవహారం అంటూ వచ్చే నవ్వుకు ఆపుకుంది ఉమ. ఉషా అయితే తెగ నవ్వింది, చప్పట్లు కూడా కొట్టింది. ఏమిటో లోపల ఏవేవో శబ్దాలు వస్తున్నాయి అన్నది వరాలమ్మ. ఏం లేదమ్మమ్మ, పని చూసుకుంటున్నాం మేము అన్నది సుమ. సుమ మాట్లాడుతూ, మరి మోషన్ టాబ్లెట్స్ లేవు కదా అన్నది బాధగా ముఖం పెట్టుకొని. ఇంకా నయ్యం జావ చేస్తున్నామని డాక్టర్ని తెచ్చి ఇంట్లో పెట్టమన్నావు కాదు అంటూ తెగ నవ్వింది ఉమ. నాకు కొద్దిగా వంట చేస్తున్నారా ఉమా అన్నది పండు. మీరు జావ అడిగారు కదా, అదే కాస్తున్నానా ఆంటీ అన్నది ఉమ. నెయ్యి బాగా దట్టించమ్మా అన్నది పండు ఆశగా. ఆ అలాగే అలాగే అన్నది ఉష. ఏమి కోరికలు, అన్ని బోడిగుండి కోరికలు దీనివి అని తిట్టుకుంది వరాలమ్మ. తను తీపి తినకూడదు అన్న కక్షతో. ఇంతలో అనసూయమ్మ గారు పిలిచారు, గంటలో రండమ్మా అని. సరేలే ఆంటీ గారు అని చెప్పింది సుమ. పెసలు నల్లగా వేపి తాటి బెల్లం వేసి కాసారు జావ. జావ చేదుగా వచ్చింది పాపం. అడిగిన పాపానికి కిమ్మనకుండా కొంచెం కొంచెం తాగింది పండు. వరాలమ్మ ఉడికిపోతూ ఉంది. చిలిపి కోడళ్ళు లోపలికి చేరి కిలకిలా నవ్వుతూ ఉన్నారు. చైతుగాడిని ఎత్తుకొని ఎత్తుకొని చెయ్యి నొప్పి చేసేసింది పండుకి. ప్రేమతో ఎత్తుకోమని ఇస్తున్నారు, తప్పేది లేదుగా, పిల్లా పీచ ఎవరున్నారు తనకి ఈ అలవాటు అవ్వడానికి అనుకుంది పండు. జావ తాగలేక నానా అవస్థలు పడుతున్న పండు పారవేయబోయింది. నిజం తెలియని వరాలమ్మ కేకలేసింది. తనిక్కడ ఉండడానికి వచ్చిందాయే, ఇలా నిక్కులు పోతే ఉండడానికి స్థానం కూడా దొరకదని తప్పక అలాగే తాగేసింది జావ. కోడళ్ళు పేరంటానికి వెళ్ళారు. అందరూ సుష్టుగా భోంచేసొచ్చారు. మధ్యలో అనసూయమ్మ గారు వచ్చి వరాలమ్మకు పండుకి భోజనం ఇచ్చి వెళ్ళారు. అప్పటికే నాలుగైదు సార్లు తిరిగింది బాత్రూంకి పండు. అయ్యో అలా నీరసపడిపోయారేంటి అని అడిగింది ప్రశాంతి గారు పండుని. జావ తాగానుగా, పడలేదు అందుకే అని నవ్వలేక నవ్వింది పండు. పండు దగ్గర కొద్దిగా అలవాటైన చేతు నన్ను ఎత్తుకో ఎత్తుకో బామ్మ అంటూ ఏడవడం మొదలుపెట్టాడు. అబ్బా ఏం పిల్లలు ఏమి గోల పాడు, ఈ ముసలిదాని గోల పడలేకుండా ఉన్నాను అనుకుంటే పక్కన ఈ పిల్లల గోల అంటూ నీరసంతో లోపలే అనుకుంది పండు. వరాలమ్మ పండుని చూసి మనసులోనే తిట్టుకొని ఆమె తెచ్చిన పెట్టి వైపు చూస్తూ సరేలే అనుకుంది మనసులో. అనంత్ ప్రశాంతి గారి దగ్గరకు వచ్చి చిన్నగా, అమ్మ దూరపు చుట్టం అన్నారు కదా, వెళ్ళదా ఏంటికా అని అడిగాడు. తప్పురా, అలా అనకూడదు అన్నారు ప్రశాంతి గారు. సరిపోయింది ఈ తప్పులు అనుకుంటూ వెళ్ళిపోయాడు అనంత్ చిరాకుగా. ముగ్గురు తోడి కోడళ్ళు డాబా మీద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఈ ముసలి పండుని ఎలా పంపాలి అని చర్చించుకుంటున్నారు. సుధీర్ విని అసలు ఈ పండెవరు అని అనుకొని వినసాగాడు. మామయ్య గారు వచ్చేలోపే పంపించేయాలి దీన్ని అన్నది ఉమ. అలాగే, అసలు ఏమీ అర్థం కావడం లేదు. హాయిగా ఆడుతూ పాడుతూ అల్లరి చేసుకుంటూ ఉండేవాళ్ళం. హాల్ మొత్తం ఈ ముసలి పండు వచ్చి దారికి అడ్డంగా మంచం వేసుకొని ఎప్పుడు గురక పెడుతూనే ఉంటుందన్నది సుమ. నాకు బాధ కోపం వచ్చేస్తుంది, నేను మొట్టికాయలు వేస్తాను, ఇక ఎవరి మాట వినను అన్నది ఉష. నీకు ఇష్టం వచ్చినట్టు చెయ్యి, నిన్ను ఆపేదెవరు, నేనున్నానుగా అన్నది ఉమ. ఈ పండు మామయ్య గారి కోసం వచ్చిన ఆయన గర్ల్ ఫ్రెండ్ అని తెలిస్తే ముగ్గురు కొడుకులు రెచ్చిపోయి హద్దు మీరి ప్రవర్తించడం ఖాయం అన్నది ఉమ. నువ్వసలు బయట భయపెట్టకే నన్ను అన్నది సుమ దీనంగా. నీలా ముద్దపప్పులా ఉంటే కుదరదక్కా అన్నది ఉష. నేను మన అత్తయ్య గారి కన్నా తెలివిగల దాన్నే కదా అన్నది సుమ. ఏడ్చినట్టుంది, ఆ రోజుల్లో కాబట్టి రాకాసత్తగారు కాబట్టి మన అత్తయ్య గారు అలా అయ్యారు, నీకు అలా ఉండాల్సిన కర్మ ఏముందక్కా అన్నది ఉమ. మీరు అలా చెబుతూ ఉంటే నాకు బాగా కోపం వచ్చేస్తుంది ఆ పండు మీద అన్నది సుమ. కోపం వచ్చి నీకు ముక్కెర్రబడటమే గాని నువ్వు చేసేదేమీ లేదులే అక్క అంటూ నవ్వింది ఉష. నేర్చుకుంటున్నాను కదా, మళ్ళీ మధ్యలో ఇలా అంటే మొదటికే వచ్చేస్తానన్నది సుమ. అమ్మో నీ తెలివికి జోహార్లక్క అని నమస్కరించింది ఉమ. అన్నీ విన్నా సుధీర్ అమ్మో ఇంత కథ ఉందా ఈ పండు వెనక, అమ్మా ఉత్తమురాలు ఏమి ప్లాన్ వేస్తున్నారు అంటూ అక్కడే నిలబడి ఉన్నాడు సుధీర్. సుధీర్ వారి మాటలు వింటూ అక్కడే నిలబడి ఉన్నాడు. అంతలో ప్రణతి వచ్చింది. మమ్మీ మా అమ్మ పిలుస్తుంది అని సుధీర్ పక్కకు వెళ్ళాడు. మా అమ్మ ఎవరే అన్నది ఉమ. అదే బేతాల పండు డమ్మీ అమ్మ అమ్మ అంటావే ఆమె అన్నది ప్రణతి. పిల్లలకు కూడా ఇంత ఇదిగా నేర్పుతున్నారా, అన్నయ్యలు రావాలి చెప్తా వీళ్ళ సంగతి అనుకున్నాడు సుధీర్. చిలిపి కోడళ్ళు ముగ్గురు కిందకు వచ్చేశారు. ఎప్పుడూ లేనిది సుధీర్ పండు ఆంటీ పక్కన కూర్చున్నాడు నవ్వుతూ.
ఏమైనా తింటావా ఆంటీ అన్నాడు ప్రేమగా. నా కొడుకు బంగారం అనుకుంది ప్రశాంతి. అబ్బా అసలు ఇంత కలరు ఎలా ఉన్నావు పండు ఆంటీ అన్నాడు సుధీర్ మురిసిపోయినట్లుగా నటిస్తూ. చూస్తూనే ఉన్నారు ముగ్గురు తోడి కోడలు. ఏంటబ్బాయి ఇవాళ కొత్తగా ప్రవర్తిస్తున్నాడు అనుకున్నారు అందరూ. అలాగే అడుగుతారు సుధీర్. వయసులో ఉన్నప్పుడు నేను వెళ్తుంటే అంతా నా వంకే చూసేవాళ్ళు అన్నది హోయలు పోతూ పండు. ఆ చూసే ఉంటారు, గోడ కొట్టిన సున్నంలా ఆ రంగు. ఈవిడాకి అంతకు మించి ప్రత్యేకంగా చూడాల్సిందేముంది నీలో అన్నది ఉమా. ప్రశాంతి గారు చెంపలేసుకుంటూ ఉమా వైపు చూశారు. ఉమా నమస్కరించి ఊరుకోండి అన్నట్లుగా సైగ చేసింది. అసలు నీకు ఒకటి చెప్పాలి సుధీర్ అన్నది పండు గొంతు కాస్త చిన్నగా చేసి. మీ నాన్నను నేనే పెళ్ళాడవలసింది అన్నది రహస్యంగా. అవునా అన్నాడు సుధీర్ ఆశ్చర్యపోయినట్లుగా నటిస్తూ. ముందే అక్కడ ఉన్న ఉష, మీరైతే మేము ఎవ్వరం రాకపోదుము ఈ ఇంటికి కదా ఆంటీ అన్నది ఉష. ఏ ఎందుకు అన్నది పండు. మీకెలాగూ పిల్లలు పుట్టేవారు కాదు కదా అందుకు అన్నది ఉష. హిహిహి అంటూ కావాలని వెకిలి నవ్వు నవ్వాడు సుధీర్ వైపు చూస్తూ. అమ్మో ఈ పండుగోల మరీ మితిమీరిపోతుంది, ఇక ఆపేయాలనుకుంది ఉమ. అన్నలొచ్చాక ముగ్గురు అన్నదమ్ములు డాబా మీదకు చేరారు. సుధీర్ వింత ప్రవర్తన చూసి వాళ్ళు వెళ్ళడమే మెట్ల మీద ఉండి వింటూ ఉన్నది ఉష. సుధీర్ తను విన్నది చెప్పాడు అన్నయ్యలకు. హా ఎంతైనా నాన్న సూపర్ రా అన్నాడు ఉత్తేజ్. ఈ విషయం వల్ల అదిరిపోయే ఉంటారు మన ఉత్తమురాలు అన్నాడు అనంత్. లేదన్నయ్య రెచ్చిపోతున్నారు అన్నాడు సుధీర్. ఉషా వెళ్ళి ఉమాను తీసుకొచ్చింది. ఉమా కూడా వాళ్ళ మాటలన్నీ విన్నది. ఉమా, ఉషా, సుమ ముగ్గురు డాబా మీదకెళ్లారు. మీరనుకున్నట్లుగా మామయ్య గారు ఏమీ చెడ్డవారు కాదు. మీకులాగా ఆయన తప్పుడు ఆలోచనలు చేయలేదు. ఈ పండే ఆయన అంటే పిచ్చి ప్రేమతో వెనకపడిందంట. మీ అమ్మగారి అమాయకత్వం మీకు తెలిసిందే కదా. ఏ పనులైనా చిలిపిగా ఉండాలే తప్ప మన కొంపను కూల్చుకునేలాగా ఉండకూడదన్నది ఉమ. నేను అన్నీ విన్నాను. మీరు చిలిపిగా కొంటెగా చేసే పనులు మీ అమ్మగారి మనసును బాధ పెట్టకూడదు కదా అన్నది ఉష. ఈ ప్రశాంతి నిలయం చుట్టూ గోడలు ప్రేమతో గట్టిగా ఉండాలి. ఇందులోకి వేరే గాలి కూడా చొరబడనివ్వకూడదు, తెలిసిందా అన్నది సుమ. ముగ్గురు మాటలు విన్న ముగ్గురు అన్నదమ్ములు నిజంగానే మా భార్యలు ఉత్తమురాళ్ళు అన్నారు ఒకేసారి. అవునా అంటూ నవ్వేశారు మన చిలిపి కోడళ్ళు. ప్రణతి, రవి, చైతు గోలగోల చేయసాగారు ఇల్లంతా. అబ్బబ్బా ఏం గోల అన్నది పండు చిరాకుగా. అసలు నువ్వెవరు మాకు చెప్పడానికి, ఎందుకొచ్చావు మా ఇంటికి అని అందరూ తిట్టుకుంటున్నారు నిన్ను అన్నది ప్రణతి గట్టిగా. నువ్వు ఉండడం ఎవరికి ఇష్టం లేదు అమ్మ పిన్ని వాళ్ళు అనుకుంటున్నారు అని చెప్పాడు రవి. ఓరి పిల్ల పిచ్చుకల్లారా, నే వచ్చానంటే వీపు విమానం మోత మోగిపోతుంది అన్నది పండు కోపంగా. నువ్వెవరు నాకు చెప్పడానికి, అరవవు, నేనొక్కసారి చెబితే వంద సార్లు చెప్పినట్లే అన్నాడు రవితేజ కోపంగా. ఆ అరుపులకు ప్రశాంతి అక్కడికి వచ్చింది. ఏంటమ్మా ఈ గోల, ఏంటి నువ్వు చెప్పరా నా వరాల తండ్రి అంటూ రవిని చూస్తూ అన్నారు ప్రశాంతి గారు. పిల్లల్ని భయంగా పెంచడం పోయి వరాల తండ్రి బంగారాలు అంటావెందుకే ఇలా మొండి పెంకుల్లాగా తయారయ్యారు అంటూ ప్రశాంతి గారి మీద విసుక్కుంది పండు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నిద్రపోతున్న వరాలమ్మకు మెలకు వచ్చి ఏంటా అని చూస చూడసాగింది. పిల్లలు దైవ స్వరూపాలు, వారికి ఎలా మాట్లాడాలో తెలియదు, అర్థం చేసుకో పండు అన్నారు ప్రశాంతి గారు. పిల్లల్ని ఇలాగా తయారు చేసేది నీ కోడళ్ళు అన్నది పండు కోపంగా. నా కోడళ్ళు ఉత్తమురాలు అన్నది ప్రశాంతి గారు. వాళ్ళు ఉత్తమురాలు కాదు, కంచు కొడవళ్ళు అన్నది పండు చాలా కోపంగా. ఇంతలో పైనుండి చిలిపి కోడళ్ళు ముగ్గురొచ్చారు. ఏంటి ఏంటి ఆంటీ మమ్మల్ని ఏదో మెచ్చుకుంటున్నారన్నది ఉషా. ఆ మీరు ప్రతి విషయానికి చాలా బాగా స్పందిస్తారని మెచ్చుకుంటున్నా అన్నది వెకిలి నవ్వు నవ్వుతూ పండు. ఈ రోజైనా టీవీ పెట్టవే, అత్తగారు కొత్త కోడలు చాలా బాగుంటుందన్నది వరాలమ్మ. ఉషా టీవీలో సీరియల్ పెట్టింది. సమయానికి అందులో మంచి సీన్ వస్తుంది. సీరియల్లో కూడా అత్తగారి సవతి ఎంటర్ అయ్యింది. ఆ విషయాన్ని ఉపయోగించుకోవాలని ముగ్గురు కోడలు అక్కడే కూర్చున్నారు. సీరియల్లో కొత్త కోడలు ఆ వచ్చిన అత్తగారి సవతి జుట్టు పట్టుకుంది. అబ్బా ఏం బాగుంది దిక్కుమాలిన సీరియల్ అన్నది పండు. ఆ మాటలు పట్టించుకోకుండా అబ్బా జుట్టు పట్టుకోవడం అదే కరెక్ట్, కొట్టుదాన్ని అలాగే పట్టుకొని గిరగిరా తిప్పి నేలకేసి కొట్టవే అన్నది ఉష హుషారుగా చూస్తూ. ఇదిగో అమ్మాయి మెదలకుండా చూడొచ్చు కదా, మళ్ళీ నీ డైలాగులు ఎందుకు మధ్యలో అన్నది పండు ఉడికిపోతూ. ఉమా సీరియల్ చూసి మాట్లాడుతూ, ఎంత ధైర్యం నీకు, అత్తగారికి కోడళ్ళు కూడా ఉన్న ఇంట్లోకొస్తావా సిగ్గు లేకుండా, అది కూడా మా అత్తకు సవతిలాగానా, చస్తావే నా చేతిలో అని ఉమా అంటుంటే ఏంటి అన్నది పండు కంగారుగా. ఈ డైలాగ్ గాని పెడితే సీరియల్లో ఈ సీన్ అదిరిపోద్దా అండి అన్నది ఉమా నవ్వుతూ. ఉమా సుమా మాట్లాడుతూ ఎలా తీస్తారో ఇంత అసహ్యంగా, ఆ వచ్చిన దానికైనా బుద్ధుండక్కర్లా అన్నది సుమ. పిల్లలు చప్పట్లు కొట్టండి, మంచి డైలాగ్ కొట్టింది మమ్మీ, ఇన్నాళ్లకు పడింది హిట్ అంటూ చప్పట్లు కొట్టింది ఉమా నవ్వుతూ. పిల్లలు పైకి లేచి చప్పట్లు కొడుతూ సుమా చుట్టూ తిరగసాగారు. కోడళ్ళు టీవీ చూస్తున్నారులే అని ప్రశాంతి గారు వెళ్ళి పకోడీ వండుకొని ప్లేట్లో వేసుకొని తీసుకొచ్చింది. అందరూ నాకు నాకు అంటూ తీసుకొని పకోడీ అంతా ఖాళీ చేసేశారు. ప్రశాంతి గారు కొంచెం పకోడీ పండుకి ఇవ్వబోతే ఉమా ఉషా తీసుకొని లాగించేశారు. మా అత్తగారు చేసిన పకోడీ మాకెంతో ఇష్టం, అందుకే మేవి కూడా మేమే ఖాళీ చేశాము అన్నారు నవ్వుతూ చిలిపి కోడళ్ళు. అమ్మో నా కోడళ్ళు అని అనబోతుంటే ప్రశాంతి ఉత్తమురాలు అన్నాడు సుధీర్ వచ్చి. అది కాదురా, పొరపాటున పండు ఆంటీ పకోడీలు కూడా తినేశారు అని చెప్పబోయింది ప్రశాంతి గారు. పండు లోపల కోడలని పిల్లల్ని అందరికీ తిట్టుకోసాగింది. నిజం చెప్పమంటారా ఆంటీ అన్నది ఉమా. ఏం చెప్తావు నువ్వు, నా పకోడీలన్నీ మెక్కి అని మనసులో తిట్టుకుంటూ. చెప్పమ్మా వింటాను అన్నది వెటకారంగా పండు. మీ ఆరోగ్యం కోసమే ఆంటీ, నిన్ననే కదా నీకు మోషన్స్ అయ్యాయి, మళ్ళీ ఈరోజు బాగోకపోతే మరీ నీరసపడిపోతారు అని మేమే తినేసాం కష్టపడుతూనే అన్నది ఉమా. నా ఆరోగ్యం మీద అంత శ్రద్ధ తల్లి మీ అందరికీ అన్ని లోపల తిట్టుకుంటూ ఉన్నది పండు. మీరు మా అతిథి, మా అతిథి సత్కారాలన్నీ రోజుకో రకంగా చెయ్యాలి కదా అని అన్నది ఉమా. భలే చెప్పావక్క అన్నది ఉషా నవ్వింది.
సుమ. అయ్యో, రుచిగా ఉన్నాయనుకొని తినేసారేమో అనుకున్నా, పండు ఆరోగ్యం కోసం. మా నా కోడళ్ళు ఉత్తమురాలు అన్నారు ప్రశాంతి గారు అమాయకంగా. కోడళ్ళు ముగ్గురు బిడ్డల ముందుకు వేసుకొని వయ్యారంగా నడుస్తూ పండును చూస్తూ చిలిపిగా వెళ్ళిపోయారు మన చిలిపి కోడళ్ళు. శ్రీను సీన్ అద్దిరిపోయింది, ఒక్కసారి చెబితే వంద సార్లు చెప్పినట్లే అంటూ రవితేజ చప్పట్లు కొట్టాడు. ఓరి పిడుగా అని సుధీర్ తెగ నవ్వుకున్నాడు రవితేజ వైపు చూస్తూ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.